600 ఫ్లాట్లు చేయడం జరిగింది. తర్వాత దాని వరకు కేటాయించడానికి సిద్ధంగా సిద్ధపడతారు. అందులో ల్యాండ్కి సంబంధించిన ఉన్న 5 మందిలో మనిషికి ఒకరు ఇవ్వాలని, లేకుంటే వాళ్ళకి రెండు ఇవ్వాలని ఒక పని చేసిండ్రు. సరే వాళ్ళకు 50 నుంచి ఒక 100 మిగతా 5 ఉంటాయి. దీంట్లో ఇద్దరు రాజకీయ కోణాలతో ఏమో తీసుకున్న రైతులు ఎన్నోళ్ళు చదివినారు కానీ కలర్ పనిలో కానీ పూల పుట్టుకలో కానీ బట్టల షాపుల పుట్టుకలు కానీ చాలా మంది సంఘటితం ఉంటారు. కాబట్టి సార్ గారు నేను ఒకసారి ఏదైనా కొంచెం ప్రోగ్రాం చేయాలి, లేని వాళ్ళకు డబుల్ బెడ్ ప్రాతినిధ్యాలంటే మనం రావాలని చెప్పేసి సాధన కమిటీ చేయడం జరిగింది. దాన్ని సాధించుకుని ఆ రోజు బస్ స్టాండ్ దగ్గర మనం కమిటీ నిర్మించుకొని రోజున పత్రం ఎంఆర్ఓ గారికి చెప్పి సిద్ధపడ్డాం. మీరు వచ్చినందుకు అందరికీ సంతోషం. అంటే ఇది మన కాలం మాత్రమే. ఇంకా మనం ఒత్తిడి చేస్తే ఏంటంటే పేద వ్యక్తులు సరే గుర్తి ఇవ్వడానికి సిద్ధపడ బాగా ఉంటే అటు ప్రభుత్వం డబుల్ బెడ్ కట్ట ఏది 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి వాళ్ళు చేస్తారు. జాగా పడుతున్న వాళ్ళ డబ్బులు ఇవ్వడానికి వస్తుంది. ఇదే మనం పట్టుదలతో మాత్రం లేని ప్రభుత్వం గారి ఆధ్వర్యంలో మనం మళ్ళొకసారి కూడా ఇక్కడ మళ్ళీ రిప్రజెంటేషన్ అయితే మళ్ళీ కలెక్టర్ గారికి, పెద్ద ఎత్తున ఆర్డీఓ గారికి మనం ముందుకు పోదాం. ఇంకా చాలా మంది వచ్చేది ఉన్నది. సరే కొంత సమయభావన వల్ల కూడా రాలేకపోయింది, నేను కూడా అందలేదు. ఈ మంచి కార్యక్రమం రిప్రజెంటేటివ్ కూడా శుభ. ఇలాంటి పోరాటాలు మనం సారంగపాణి ఆధ్వర్యంలో మనం ముందుకు పోదాం.